ఈ కొబ్బరి పచ్చి కుడుకలను చక్కగా కోసి అందులో స్వీట్స్ కానీ బెల్లాన్ని కానీ చక్కెర కానీ వేసుకొని తింటే ఒంటికి ఆరోగ్యానికి చాలా మంచిది. ఎన్ని రకాల ఎన్ని రక ఎన్ని పచ్చి కొబ్బరికాయలను కొట్టుకొని చక్కగా ఎండబెట్టుకొని పొడి చేసుకున్న కర్రీలో బాగుంటుంది. ప్లస్ పచ్చడి కూడా చేసుకోవచ్చు. ఆహా, పచ్చి కుడక తింటే చాలా టేస్ట్ అనమాట. హెల్త్ కూడా చాలా స్ట్రాంగ్ అనమాట. సో ఈ పచ్చి పాలు ఈ పచ్చి కుడుకలతో మిక్సీ చేసుకొని బిర్యానీ రైస్ కూడా చేసుకోవచ్చు. సూపర్ ఉంటుంది అనమాట. సో ఈ విధంగా పచ్చి కొబ్బరితో ఎన్నో లాభాలు ఉన్నాయి. ఇలా చక్కగా కూడా దీన్ని పేస్ట్ చేసుకుంటే కర్రీలలో కూడా వేసుకోవచ్చు అనమాట. సో ఈ కొబ్బరికాయలకు మన దేశంలో ఎంతో డిమాండ్ ఉంది. కొబ్బరి బొండాలు అయితే వాటిని నీళ్ళను తాగడం, ఇవి కొబ్బరి అయితే కో coconut oil తయారు చేసుకోవడం చేసుకోవచ్చు అనమాట. సో ఈ విధంగా ఈ కొబ్బరి కుడకలతో చాలా లాభాలు ఉన్నాయి.